సుగీత. ఆచార వ్యవహారాలు చాలా అవసరము, చాలా పనులకు ఉపయోగపడును. ఆచార వ్యవహారాలు అర్థం చేసుకోకుండా లేదా భగవంతుని కానీ సత్యానికి సంబంధించిన జ్ఞానం కానీ లేకుండా మనసు శుద్ధిపరుచుకోవడము జరగదు. ఇంద్రియ నిగ్రహమునకు ఉపాయములు: అందరినీ ప్రేమించే అలవాటు ఉండాలి. గంటల తరబడి భగవంతుని గూర్చి చర్చ లేదా ఆలోచన కలగాలి. సత్సంగం రహదారి. సత్సంగం కార్యకలాపములందు చురుకుగా పాత్ర వహించుట. సత్సంగం అన్ని సంఘం సంబంధాల నుంచి వేరు చేయును. నీ మనసులోనికి వచ్చు అన్ని కోరికల వదలుము. నేను అన్నదాన్ని విడిచిపెట్టు, అనగా నా వలన జరిగింది అనుభావన. నాది అనుదాన్ని కూడా వదిలిపెట్టు. సంపాదించినది నాది అనుభావన వదిలిపెట్టు. ఈ దేహం కూడా వదిలిపెట్టబడును. పరమాత్మ ఎందే మనసు బుద్ధులు స్థిరంగా ఉండని మనుషునకు శాంతి సుఖములు లేవు. నిరంతరము భగవంతును కలిసి మెలిసి ఉండాలి. నిరంతరము భగవంతుని కలిసి మెలిసి ఉండాలి. జై శ్రీరామ్.